కలుసా స్వామి.
హే మేము దిస్సా.
వాళ్ళు ఉన్నారు. వాళ్ళ అంతిమ యాత్ర అయితేంది, దశదిన కర్మ అయితేంది. మీరందరూ చూపించిన ప్రేమాభిమానులకు నేను బంధుని నేను అయిపోయి నేను కూడా నేను నిర్ణయించుకున్నాను. ఏదైనా కానీ ఈ జీవితం ప్రజలకు అంకితం. నాన్నగారు పోయిన తర్వాత వా మీ సేవలోనే నేను ఉండాలనే ఆలోచనతోటి నేను అమెరికా వదిలిపెట్టినాను, లండన్ వదిలిపెట్టినాను, కెనడా వదిలిపెట్టినాను. మీ మధ్యలో మీ వాడిగా సూర్యాపేటలోనే ఉంటూ మీకు అందుబాటులో ఉండే వ్యక్తిగా, మీకు అండగా ఉండే వ్యక్తిగా నేను ఉన్నానని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అందుకోసమే మీరు కనుక శైలజ గారిని గెలిపించినట్టయితే, శైలజ రాజ్ కుమార్ గారు గెలిపించినట్టయితే నన్ను గెలిపించినట్టు నేను భావిస్తాను. మీరు ఏ అవసరం ఉన్నా కానీ వారితో పాటు మన యొక్క స్థానిక నాయకత్వం బలంగా ఉన్నది. నేను ఎందుకంటే చాలా కొందరికి కొన్ని పేర్లు చెప్తా, కొన్ని పేర్లు చెప్పలేను. నాన్నగారికి అందరితోటి పరిచయాలు బాగున్నాయి. అందుకోసం నేను జనరల్గా వాళ్ళ ఫోన్ నంబర్లన్నీ ఫీడ్ చేసుకుంటాను. ఇక్కడ సోమిరెడ్డి గారు అయితేంది, మధుకర్ రెడ్డి గారు అయితేంది, జఫర్ గారు అయితేంది, కొనత అప్పిరెడ్డి గారు అయితేంది, వేముల చిన్న గారు అయితేంది, బొప్పాని అనిల్ గారు అయితేంది, నర్సిరెడ్డి గారు అయితేంది, వెంకన్న గారు అయితేంది, నంద్యాల నరేష్ రెడ్డి గారు అయితేంది, వీళ్ళందరూ కూడా నాకు ఆప్తులు. వాళ్ళ ఫోన్ నంబర్లు ఎప్పటి నా స్పీడ్ డయల్లో ఉంటాయి. ఏ అవసరం వాళ్ళు చేసినా కానీ స్పందించే వ్యక్తిగా నేను ఉంటానని చెప్పి సభాముఖంగా మీకు హామీ ఇస్తున్నాను. మీకు కూడా వ్యక్తిగత సమస్యలు ఉన్నా, ఎవరైనా మీ భూ కబ్జా చేసినా, లేకపోతే మీ ఆరోగ్య సమస్య ఉన్నా, విద్య సమస్య ఉన్నా నేరుగా నా దగ్గరికి రండి. మీరు ఆలోచన చేయండి, నా మనస్తత్వం ఎట్లుంటది, వేరే రాజకీయ నాయకుల ఆలోచన ఎట్లుంటుంది. వాళ్ళు ఏమంటారంటే పైసలు మంచి రాజకీయం చేయాలి, మద్యం మంచి రాజకీయం చేయాలని చెప్పి చెప్తారు. నేను చెప్తున్నాను, సేవ చేస్తాను, నాకు అవకాశం ఇవ్వని చెప్పి నేను కోరుతున్నాను మిమ్మల్ని. అందుకోసమే మంచోళ్ళకి అవకాశం ఇవ్వాలి. మీరు మీరు చాలా మందికి తెలుసు, చాలా మందికి తెలియదు. నేను టెన్త్లో గోల్డ్ మెడలిస్ట్ని, ఇంటర్మీడియట్లో స్టేట్ ర్యాంకర్ని, ఉస్మానియా యూనివర్సిటీ గోల్డ్ మెడలిస్ట్ని, అమెరికాలో కూడా పెద్ద యూనివర్సిటీలో యూనివర్సిటీ టాపర్ని, ఐదు ప్రపంచంలో ఐదో పెద్ద బ్యాంక్ అయిన క్యాపిటల్ వన్కి ఏషియాకి అధిపతిగా పనిచేసినాను. లండన్లో పనిచేసినాను, కెనడాలో పనిచేసినాను. ఆఖరిగా ఏడు వేల మంది ఉద్యోగులు నా కింద పనిచేస్తుండే. అవన్నీ వదులుకొని మీకోసం మీ వాడిగా మీ మధ్యలో వచ్చినాను. అందుకోసమే నేను ఖచ్చితంగా ఆదరిస్తానని పూర్తి విశ్వాసం కూడా నాకున్నది. అందుకోసం తప్పకుండా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన శైలజ గారికి కత్తెర గుర్తు మీద ఓటేసి గెలిపించండి. తప్పకుండా అన్ని విషయాలు, ఎందుకంటే ఇంతకుముందు చెప్పినారు నాకు డ్రైనేజ్ కాలువ సమస్య ఉందని చెప్పి చెప్పినారు, లైట్ల సమస్య ఉందని, సీసీ రోడ్ల సమస్య ఉందని, ఇళ్ళ సమస్య ఉందని. నా సమస్యగా నేను భావించి, నా ఇంటి సమస్యగా భావించి నేను చేస్తాను. మీరు కూడా అదేవిధంగా నాన్నగారికి ఎట్లయితే అండగా ఉన్నారో తప్పకుండా నాకు కూడా అదే అండ ఇస్తారని చెప్పి పూర్తి విశ్వాసంతో చేతులు జోడించి మరి కత్తెర గుర్తుకు ఓటేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. మళ్ళీ ఒకసారి తప్పకుండా మీ ఇంతమంది గ్యాదరింగ్ చూసి పొద్దు నుంచి తిరగడం చూస్తే విజయం ఖాయమైపోయింది. అమ్మా మీరు గెలుస్తారు, మంచి మెజారిటీతో గెలుస్తారు. గెలిచిన తర్వాత తప్పకుండా విజయోత్సవ ర్యాలీ చేద్దాం. మీకు ఏ అవసరాలు ఉన్నా మీరు ధైర్యంగా ముందు వాళ్ళకి హామీలు ఇవ్వండి. మీ వెనకాల నేనున్నాను, వేనాడి గారు ఉన్నారు. తప్పకుండా అన్ని రకాలుగా కూడా అన్ని విషయాల్లో కూడా మా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో పాటు జిల్లా మంత్రులైన వెంకటరెడ్డి గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా మనకున్నారు. తప్పకుండా అన్ని నాయకత్వం వహించే బాధ్యత నాది. ఈసారి నూట పదహారు గ్రామ పంచాయతీలు సూర్యాపేట నియోజకవర్గంలో మెజారిటీ గ్రామ పంచాయతీలు మనం జెండా ఎగరాలని చెప్పి నిర్ణయించుకున్నాం. రాష్ట్ర నిన్న పదకొండో తారీఖు ఎన్నికల ఫలితాలు వచ్చినాయి. మీరు ఆరు ఫలితాలు కూడా చూసినారు. కాంగ్రెస్ పార్టీ ప్రభంజనం కొనసాగుతుంది. అందుకోసమే ధైర్యం వస్తుంది తప్పకుండా. జనాలు కూడా ఆలోచన చేస్తారు, అటు వేసి ఓటు మురుగొట్టుకోవడం ఎందుకు, ఇటు వేసి అభివృద్ధి చేసుకోవాలనే ఆలోచన ఉంటుంది. మీరు కూడా రే ఇప్పటి నుంచి ఎల్లుండి వరకు ఎన్నిక సమయం తక్కువ ఉన్నది. పోల్ మేనేజ్మెంట్ కరెక్ట్గా చేయాలి. ఎందుకంటే చాలా మంది కాంగ్రెస్ అంటే చేయి గుర్తు అనుకుంటారు. ఇక్కడ మన కత్తెర గుర్తున్నది, దాంతోపాటు వార్డు సభ్యులు ఉంటారు, ఒకళ్ళ గౌన్ ఉంటుంది, ఒకళ్ళ గ్యాస్ పొయ్యి ఉంటుంది. అందుకోసం వార్డు సభ్యులందరినీ కూడా మీరందరూ వాళ్ళతోటి ప్రచారం గట్టిగా చేయించాలి. ఇప్పటి నుంచి రేపటి వరకు, రేపు రాత్రి వరకు, ఎల్లుండి పొద్దున వరకు కూడా. అట్లనే ఎవరైతే అవుటర్స్ ఉన్నారో హైదరాబాద్, విజయవాడ వాళ్ళందరికీ కూడా ఫోన్లు చేసి వాళ్ళందరినీ కూడా రప్పించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే వార్డులు చిన్నగా ఉన్నప్పుడు ప్రతి ఓటు కీలకమవుతుంది. అందుకోసమే ప్రతి ఓటర్ని కూడా మనం ఈరోజు చేతులు జోడించి వినయంగా వాళ్ళ కాలు మొక్కైన ఓటు అడిగి తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు ఓటర్లే మనకు మన దేవుళ్ళతో సమానం. మనకు ఓటు అనేది వాళ్ళకి పెద్ద ఇచ్చిన దేవుడు ఇచ్చిన ఆయుధం, మనకు అంబేద్కర్ గారు ఇచ్చిన ఆయుధం కూడా. నికాసైన వ్యక్తులందరూ కూడా వచ్చి ఓటు వేయాలి, నిజాయితీగా ఓటు వేయాలి. ఎక్కడ పైసలకు ఆశపడి మద్యానికి ఆశపడి ఓటు కాదు, వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి ఓటు వేసే పరిస్థితి తీసుకురావాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మరోసారి కత్తెర గుర్తు, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ గారి నాయకత్వం, ఉత్తమ్ కుమార్ గారి నాయకత్వం. అమర్ హే, అమర్ హే టైగర్ దామన్న, అమర్ హే టైగర్ దామన్న. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
టైగర్ దామోదర్ రెడ్డి గారి నాయకత్వం, టైగర్ దామోదర్ రెడ్డి గారి నాయకత్వం.
మీరు కూడా పాలన బేరేజ్ వేసుకోండి. గత బీఆర్ఎస్ పరిపాలనలో ఎట్లా ఉండే, పది సంవత్సరాలు జగదీష్ రెడ్డి గారు స్థానికంగా ఎమ్మెల్యేగా మంత్రిగా ఉండే, ఆయనకు కేసీఆర్ గారు చాలా ఆప్తుడు అని చెప్పుకుంటారు. వాస్తవంగా వాస్తవమే అది, విస్కీ సోడా బంధం వారిది. అయినా కానీ మన ప్రాంతానికి ఏం ఒరగబెట్టింది జగదీష్ రెడ్డి గారు? మన ప్రాంతంలో ఎన్ని నీళ్ళు ఇచ్చిండు?
చిన్న చెప్తున్న అరవై ఇల్లు కూలగొట్టినాయి. వాస్తవంగా పది సంవత్సరాల కాలంలో కూడా బీఆర్ఎస్ పార్టీ మొత్తం నియోజకవర్గం అంతా కలిపితే కూడా మూడు వందల తొంభై ఇల్లులు ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన రెండు సంవత్సరాల లోపే మూడు వేల ఐదు వందలు ఇచ్చే చరిత్ర కాంగ్రెస్ పార్టీ టైగర్ దామోదర్ అని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఏం చూసుకో
దానితో పాటు ఇంతమంది మహిళలు ఉన్నారు. ఈ రోజు మీరు ఉచిత బస్సు ప్రయాణం చేస్తున్నారంటే అది కాంగ్రెస్ పార్టీ సెలవు కాదా అని చెప్పి సందర్భంగా అడగదలుచుకున్నాను. దానితో పాటు కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి, సన్న బియ్యం వచ్చింది, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంట్ వచ్చింది. దానితో పాటు మన ఇందిరమ్మ ఇల్లుల గురించి చెప్తూ మన ఒక్క గ్రామంలోనే నలభై నాలుగు ఇల్లులు వచ్చినాయని చెప్తున్నాను. చిన్నగారిని మీకు హామీ ఇస్తున్నాను, రేపు అర్హులైన బీద వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఇల్లుండి అర్హత ఉన్న వాళ్ళందరికీ కూడా ఇల్లు ఇచ్చే బాధ్యత నాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదేమైనా కానీ ఈరోజు సంక్షేమ కార్యక్రమాలు చేస్తుందంటే కాంగ్రెస్ పార్టీ ఒకటే చేస్తున్నది. మీ ఇల్లులు కట్టించిన కాంగ్రెస్ పార్టీ చేసింది, రైతులకు చేసిన కాంగ్రెస్ పార్టీ చేసింది. ఈరోజు రైతు రుణమాఫీ చేసింది కాంగ్రెస్ పార్టీ కాదా అని చెప్పి అడుగుతున్నాను. రైతుల రుణమాఫీ కాదు, ఈ రోజు ఐదు వందల రూపాయలు వడ్లకు బోనస్ ఇచ్చిన పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ. దానితో పాటు రైతులకు రైతు భరోసా ఇస్తున్నాం, అనేక కార్యక్రమాలు తీసుకున్నాం. ఇందాక వేనాడు గారు వచ్చిపోయిందంట, వారు మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో రైతులకు పొద్దున వస్తే ఇబ్బంది అవుతుందని చెప్పి ఉచిత టిఫిన్లు, మధ్యాహ్నం ఐదు రూపాయలకే భోజన సదుపాయం కల్పజేసింది కూడా కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే రైతుల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే దళితుల పార్టీ, కాంగ్రెస్ పార్టీ అంటే బలీన వర్గాల పార్టీ. అందుకోసమే ఈ రోజు ఎన్నికల్లో, గ్రామ పంచాయతీ ఎన్నికల్లో కూడా మొన్న మేము ఎన్నికల్లో టికెట్లు ఇచ్చే విషయంలో కూడా అన్ని చూసినాం. మొత్తం ఇక్కడి నుంచి అగ్రవర్ణాల నుంచి కేవలం పది నుంచి పదిహేను శాతం మాత్రం మాత్రమే అభ్యర్థులు ఉన్నారు నియోజకవర్గ భారీగా చూసుకున్నట్టయితే కూడా. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అధిష్టానం చెప్పింది, బలహీన వర్గాలకు అవకాశాలు ఇవ్వండి, మీరు అవకాశాలు ఇస్తే వాళ్ళు గెలిచి రావాలి, నికాసైన కాంగ్రెస్ కార్య కార్యకర్తలకు అవకాశాలు ఇవ్వండి, బీద వారికి అవకాశం ఇవ్వండి, అధికారంలో ఉన్నాం మనం గెలిపించుకుందాం, అట్లాంటి వాళ్ళకి రాజకీయంగా అవకాశం ఇద్దామనే ఆలోచనతో ఈరోజు కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నాను. మా నాన్నగారు దామోదర్ రెడ్డి గారు ఎప్పుడు చెప్తుండే, తాత కాంగ్రెస్, నాన్న కాంగ్రెస్, నేను కాంగ్రెస్, నా కొడుకు సర్వోత్తముడు కూడా కాంగ్రెస్ అని చెప్పి. పార్టీలు మారలే అనే వ్యక్తులు సిద్ధాంతపరంగా రాజకీయం చేసినాం తప్ప మరొకటి కాదని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకోసమే కాంగ్రెస్ పార్టీ వల్లనే న్యాయం జరుగుతుంది ఈ ప్రాంతానికి, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, అందుకోసమే న్యాయం జరుగుతుందని సందర్భంగా ఓట్లాడడానికి వచ్చినాను. ఈరోజు మీరు ఆలోచన చేయండి, కాంగ్రెస్ పార్టీ మాకు ఈసారి మొన్న ఎమ్మెల్యే టికెట్ ఇస్తే కొందరు ద్రోహుల చేతుల వల్ల మేము ఓడిపోయినాం, కొందరు వెన్నుపోటు పరిచినారు, దానివల్లే ఓటమి చెందినాం తప్ప ఇంకోటి కాదు. ఇక్కడ జగదీష్ రెడ్డి గారు ఆ రోజు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో నాన్నగారు మొట్ట మొదటిసారి ఎమ్మెల్యేగా గెలిచిన సందర్భంలో రబ్బర్ చెప్పులు వేసుకొని ఆయన బండి ముందు డ్యాన్స్ వేసిన వ్యక్తి జగదీష్ రెడ్డి గారు.
నన్ను చూపిస్తుంటే నేను వస్తున్నా మరి కదా.
నేను అడుగుతున్నాను, మరి రబ్బర్ చెప్పులు వేసుకొని డ్యాన్స్ చేసిన జగదీష్ రెడ్డి గారికి ఇన్ని వేల కోట్ల ఆస్తులు ఏ నుంచి వచ్చినాయని చెప్పి సభాముఖంగా సవాల్ విసురుతున్నాను. నువ్వు ఏం వ్యాపారం చేసినావయ్యా, నువ్వు ఏం ఉద్యోగం ఎలగబెట్టినావని చెప్పి నీకు ఇన్ని పైసలు ఏ నుంచి వచ్చినాయి? ఎందుకంటే మా సొమ్ము కాదా, పందికొక్కుల్లాగా అటు కేసీఆర్ గారి కుటుంబం, ఆ కుటుంబంతో పాటు పది పదిహేను కుటుంబాలు బాగుపడ్డాయి తప్ప తెలంగాణలో బాగుపడ్డది ఎవరు లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకోసమే ఒకసారి మంచి అవకాశం ఇవ్వండి. మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో స్వల్ప తేడాతో ఓడిపోయినా నాన్నగారు ఒకటే చెప్పినారు నాకు, అధికారంలో ఉన్నా లేకపోయినా, పదవిలో ఉన్నా లేకపోయినా ప్రజల మధ్యలో ఉండాలి, ఇలాంటి ప్రజా సామ్యంలో ప్రజల మధ్యలో ఉన్నవాడే నాయకుడు అని చెప్పి నాకు వెన్ను తట్టి పంపించిన వ్యక్తి నాకు. నాకు ఈరోజు ఏ పదవి లేదు, అయినా కానీ అధికారులు మన మాట వింటున్నారంటే సర్వోత్తమ్ రెడ్డి చెప్తే అందులో నిజాయితీ ఉంటుంది, నిక్కస్తనం ఉంటుంది, అందులో స్వ నిస్వార్థం ఉంటుందని చెప్పి మాత్రమే అధికారులు మన మాట వింటారు. ఎందుకంటే అవినీతి లేని పరిపాలన ఇవ్వాలన్న ఆలోచన మాది. నాన్నగారు కొన్ని దాదాపు పదహారు గ్రామాల్లో పదహారు వేల ఎకరాల ఆస్తి మాది నాన్నగారు రాజకీయాలకు రాకముందు. ఈరోజు ఆస్తులు అమ్ముకొని రాజకీయం చేసినాం తప్ప ఎక్కడ కూడా అవినీతి పాల్పడలేదు. అందుకోసమే ఉమ్మడి రాష్ట్రంలో ఏ రాజకీయ నాయకుడైనా కానీ ఆస్తులు అమ్ముకొని రాజకీయం చేసినాడంటే కేవలం దామోదర్ గారు మాత్రమే చరిత్ర అది.